హలో అండి, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. C T G gardeners meet ప్రతిసారి వీడియోస్లో చూపిస్తున్నాను, కానీ ఈసారి చూపించేది ఫర్టిలైజర్స్ తెప్పించుకున్నాం అనమాట. అది రోడ్లో ఎందుకు కూర్చున్నాం అందరూ అనుకుంటున్నారా? ఫర్టిలైజర్స్ అది నాలుగు టన్నులు తెప్పించుకున్నాం కడప సిటీజీ మెంబర్స్ అందరం కలిసి. అది మనకి హోల్సేల్లో పడుతుంది కాబట్టి రాజమండ్రి నుంచి తెప్పించుకున్నా కూడా మనకి ఛార్జెస్ అన్నీ కలిపి కూడా మనకి చాలా డిఫరెన్స్ వస్తుంది, తక్కువే పడుతుంది. సో దానికోసం ఆ లోడ్ కోసం అందరం ఇలా ఒక ప్లేస్ అనుకునేసి అక్కడ వెయిట్ చేస్తున్నాము, ట్రాఫిక్ లేని ప్లేస్లో. అట్ లాస్ట్ వెహికల్ అయితే వచ్చేసింది. ఇందులో ఒక టూ త్రీ ప్లేసెస్లో డ్రాప్ చేస్తూ మాకు నాలుగు టన్నులు మా వరకు వచ్చిందనమాట. అంటే వేరే లోడ్ కూడా ఆ వెహికల్ మాట్లాడుకునేసి మా వరకు మాకు ఛార్జెస్ వేరేగా కిలో కింత అని వచ్చేసింది. ఈ డీటెయిల్స్ పక్కన పెడితే నాలుగు టన్నుల సరుకు మొత్తం హాఫ్ టన్ వరకు మైదుకూరు అక్కడ డ్రాప్ చేసేసి, అక్కడ కూడా ఉన్నారు సిటీజీ మెంబర్స్. కడప మెయిన్ కాకుండా చుట్టుపక్కల పల్లెల్లోంచి కూడా యాడ్ అయ్యారనమాట. వాళ్ళందరికీ డ్రాప్ చేసిన తర్వాత ప్రొద్దుటూరు, మైదుకూరు, బద్వేలు ఈ త్రీ ప్లేసెస్లో హాఫ్ టన్ వరకు ఆర్డర్స్ వచ్చాయి. అవి డ్రాప్ చేసిన తర్వాత మూడున్నర టన్ను కడప మెయిన్ సిటీలోకి ఎంటర్ అవుతూనే ఇలా ముందు ప్రిపేర్ చేసుకున్న లిస్ట్ అంతా కూడా చూసుకునేసి ఎవరిది వాళ్ళకు డిస్పాచ్ చేసేసి గ్రూప్కి అడ్మిన్స్ కొందరు ఉంటాము. లీడింగ్ ప్రతి మంత్ ఇలా తెప్పించుకున్నప్పుడు మొక్కలు, ఫర్టిలైజర్స్ ఒకటే కాదండి, మొక్కలు, స్ట్రాబెర్రీ ప్లాంట్స్ ఇవంతా కూడా చాలా తక్కువ ప్లేస్కి, చేమంతి ఫిఫ్టీన్ కలర్స్ చేమంతి కూడా తెప్పించుకున్నాము, అది కూడా వీడియో పెట్టాను నేను. సో ఈ గ్రూప్లో జాయిన్ అవ్వాలి, మొక్కలు ఫర్టిలైజర్స్ మీకు కూడా హోల్సేల్ ప్రైస్లో తీసుకోవాలి, ఇంకా సలహాలు సూచనలు గ్రూప్లో పెద్దలు ఉంటారు, మనం డిస్కస్ చేయొచ్చు గార్డెనింగ్ గురించి, మొక్కల గురించి, ఇలాంటివంతా మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలి, గార్డెనింగ్ ఈజీగా చేసుకోవాలి అనుకుంటే సిటీజీలో జాయిన్ అవ్వచ్చు. Not only కడప, ప్రతి సిటీలో సిటీజీ గ్రూప్స్ అనేవి ఉన్నాయి. మీరు ఏ సిటీలో అయినా ఉన్నా కూడా జాయిన్ అవ్వాలి అనుకుంటే నాకు లాస్ట్లో, ఈ వీడియో లాస్ట్లో నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మెసేజ్ చేసి మీ నేమ్, ఏరియా, మీరు ఏ సిటీలో ఉంటున్నారో పేరు, మీ ఫోన్ నెంబర్ టైప్ చేసి పెట్టి సిటీజీలో జాయిన్ చేయించండి అని ఒక మెసేజ్ పెట్టారంటే నేను ఆ ఏరియా అడ్మిన్స్కి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మిమ్మల్ని జాయిన్ చేసేస్తారు. ఈవెన్ కడప వాళ్ళైనా సరే మేము జాయిన్ చేసేసుకుంటామన్నమాట. ఇలా మనం ఈజీగా గార్డెనింగ్ అనేది చేసేసుకోవచ్చు.
ఇక మనకి ఇంత మంచి అవకాశం ఇచ్చి ఇలా ఒక ప్లాట్ఫామ్ చేసి గ్రూప్ అనేది చేసిన మెయిన్ అడ్మిన్ శ్రీనివాస్ హర్కర్ గారు. ఆ తర్వాత ఇవన్నీ మనకి ఆర్డర్స్ మన వరకు వచ్చే వరకు హెల్ప్ చేస్తున్నది సెకండ్ అడ్మిన్ సరోజ మేడం. వీళ్ళందరికీ thank you so much అండి. నాలుగు టన్నుల సరుకు ఒక చోటికి రావడం అంటే తమాషేమీ కాదు. అది నాలుగు మా వరకు. ఇక అన్ని సిటీస్లో అయితే ట్వంటీ థర్టీ టన్స్ ఇంకా పైనే ఉంటాయి హైదరాబాద్ సిటీస్లో కూడా. ఇక ఫర్టిలైజర్సే కాదు, ఇంతకుముందు తెప్పించుకున్న చేమంతి మొక్కలు, స్ట్రాబెర్రీ సాప్లింగ్స్ చూసారు కదా ఎంత బాగా కాపుస్తున్నాయో. ఇవి చూడండి, ఇది గ్రాఫ్టెడ్ ప్లాంట్స్. మనం ఏ నర్సరీలోనూ దొరకని గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ మనకి సిటీజీ ద్వారా మన వరకు అందుతాయి. సేమ్ అక్కడ పడిన ఖర్చు ప్రైజే మన వరకు వచ్చే వరకు కూడా అదే కాస్ట్లో ఉంటుంది మొక్క. ఇలా గ్రాఫ్ట్ చేసి పంపించిన మిర్చి కానీ, టొ టొమాటో కానీ, వంగ కానీ ఇవంతా కూడా మన వరకు సేమ్ కాస్ట్లో వచ్చేస్తాయి. ఇవన్నీ చక్కగా పెంచేసుకునేసి, ఇది టొమాటో అయితే నార్మల్ ప్లాంట్ అయితే టూ త్రీ మంత్సే కాపు వస్తుంది కదా, ఈ గ్రాఫ్టెడ్ ప్లాంట్ అయితే మనకి సంవత్సరం కాపిస్తుంది అనమాట. ఇక వంగ అయితే రెండేండ్లు కాపిచ్చే నార్మల్ మొక్క మూడు సంవత్సరాల పైన గ్రాఫ్టెడ్ ప్లాంట్ అయితే కాపునిస్తుంది. ఇలా ప్రతి దాంట్లోనూ డిఫరెంట్గా ఉంటుంది స్ట్రెంత్ అనేది గ్రాఫ్టెడ్ ప్లాంట్స్కి. ఇక normal strawberry saplings fifteen rupees నుంచే మనకు అందుతాయి. ఇలాంటివన్నీ కూడా మీకు అందాలి అనుకుంటే ఖచ్చితంగా సిటీజీలో అయితే జాయిన్ అయిపోండి. సో ఇది అండి వాళ్ళ video, simple and small video కానీ బోలెడంతా ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో, గార్డెనర్స్కి చాలా చాలా హెల్ప్ఫుల్ వీడియో. ఇక తెప్పించుకున్న మొక్కలు కాపు చూడండి ఎలా గుత్తులు గుత్తులు కాస్తున్నాయో. నార్మల్ మొక్కకి ఈ గ్రాఫ్టెడ్ మొక్కకి కాపు కూడా అలాగే ఉంటుంది, చాలా నిండుగా కాపు వచ్చేస్తుంది అనమాట. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ కూడా అలాగే ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది. చూసారు కదా, ఇవంతా నా గార్డెన్లోటివే. సో ఇది అండి వాళ్ళ వీడియో. కనిపించిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టేసేయండి. Thank you so much for your support. Thanks for watching.